హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నిజమైన ప్రేమ అనేది ఎలా ఉంటుంది అనే దాని గురించి ఒక చిన్న కథ చెప్తాను. విని అర్థం చేసుకొని మీ జీవితంలో ఆచరిస్తే అది మీ జీవితానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇక కథలోకి వెళ్దాము. ప్రేమ అనే పదానికి కొత్త అర్థం చెప్పాడు ఒక మహానుభావుడు. మరి ప్రేమించిన తర్వాత, కలుసుకున్న తర్వాత శరీరాలు తగలకుండా ఉంటారా? ఉండగలరా? అంత అమరత్వం దానికి ఉందా? దాన్ని ఎవరైనా జయించగలరా? అవును, అతడు జయించాడు. డాక్టర్ ఉప్పల లక్ష్మణ గారు అతడు ఆమె అనే అద్భుతమైన నవల రాసిన ఆలోచనాపరుడు, గొప్ప శాస్త్రవేత్త. జర్మనీలో చదువుకునేటప్పుడు ఇంటిగల్ల అమ్మాయి ఇతడిని చూసి ప్రేమించింది. నువ్వు లేకపోతే జీవితమే లేదు అంది. కానీ చూద్దాం అన్నాడు. ఇండియాకు వచ్చారు. లక్ష్మణరావు అమ్మా నాన్న ఛాందసులు. ఇంటి బయట అరుగు మీద అన్నం పెట్టారు. ప్రేమికురాలు సంతోషంగా భోజనం చేసింది. ఆ తర్వాత ఇద్దరికీ పెళ్ళయింది. మొదటి రాత్రి అమ్మాయి భారతీయ సాంప్రదాయంలో అలంకరించుకొని భర్త దగ్గరికి పాల గ్లాసుతో వచ్చింది. ఆయన ఆమెను ప్రశాంతంగా కూర్చోబెట్టి ఓ కథ చెప్పాడు. చాలా ఏళ్ల క్రిందట ఓ తెల్లవాడు ఇండియాకు వచ్చాడు. విజయనగరంలో ఓ తెలుగమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళిద్దరికీ తెలుపు నలుపుగాని కురూపు అబ్బాయి పుట్టాడు. తెలుపు నలుపుగాని కురూపి అబ్బాయి పుట్టాడు. కొంచెం పెద్దవాడైన తర్వాత తల్లిదండ్రులు స్కూలుకు పంపారు. అక్కడ ఆ పిల్లవాడిని తోటి విద్యార్థులంతా గేలి చేసి ఆట పట్టించారు. ఆ పిల్లవాడు కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఇంటికి పోయాడు. ఆ దృశ్యాన్ని స్కూలులో ఉండి నేను చూశాను. ఇప్పుడు చెప్పు, మనకు అటువంటి పిల్లలు పుట్టి స్కూల్లో మన బిడ్డలకు అవమానం జరిగితే ఓర్చుకోగలమా? ఆమెకి విషయం అర్థం కాలేదు. ఇప్పుడేం చేయాలి అంది. నువ్వు నా శరీరాన్ని ప్రేమించావా, నా మనసును ప్రేమించావా అని అడిగాడాయన. ఆమె ఆలోచనలో పడింది. అతడు చాలా విఘ్నుడు, నిగర్వి, నిష్ఠాగరిష్ఠుడు, గాంధీ అనుయాయి, ఘోటక బ్రహ్మచారి. అతడి దృఢచిత్తం ఆమెకు తెలుసు. ఆమె మనసులోని అందం, ఆనందం అతడికి తెలుసు. ఇద్దరూ ఇద్దరికీ తెలుసు. అందుకే ప్రేమంటే కొత్త నిర్వచనం చెప్పారు. ఒకరికొకరు అనురాగ పరస్పరాధీనతలో కలిసి జీవించాలి గాని శరీరాల ఆలింగనంలో కాదు అని నిర్ధారించుకొని జీవితాంతం శారీరక సంబంధం లేని జీవితాంతం శారీరక సంబంధం లేని ప్రేమలో వారు భార్యాభర్తలుగా జీవించారు. ఆ నాయకి వాళ్ళిద్దరూ ప్రయాణిస్తున్న పడవ మెల్లగా సాగుతున్నదని విసిగి ఎగిరి నీటిలో దూకి గోదావరిని ఈదుకుంటూ గట్టు చేరిన వీర వనిత. ఆమె పేరు మెల్లీ సోలింగర్. ఆ ముచ్చట్లు తెలుసుకోవాలంటే ఆయన రాసిన బతుకు పుస్తకం చదవండి. తన్ను తాను జయించిన వాడు మాత్రమే నిగ్రహంతో ఉండగలడు. ఇది ఫ్రెండ్స్ విషయం. అంటే ప్రేమ అంటే ఏంటి అనేది ఇప్పుడు నేను చదివిన కథ ద్వారా అర్థమైందిగా. ప్రేమ అంటే కొంతమంది ఏదో ఆకర్షణకు లోనై తర్వాత కోరికలు తీర్చుకొని పెళ్లి చేసుకోకముందు అన్యోన్యంగా ఉండి పెళ్లి చేసుకున్న తర్వాత ఇద్దరు గొడవలు పడుతూ విడిపోవడం లేదా గొడవలు పడుతూ జీవించడం ఇటువంటి ఎన్నో జరుగుతుంటాయి. ఇటువంటి వారు తెలుసుకొని మారాలన్న ఉద్దేశంతోనే నేను ఈ కథ చదివాను. నా కథ ఎలా ఉందో మీరు కింద కామెంట్ చేయండి. ఏది ఏమైనప్పటికీ అందరూ మంచి విషయాలు తెలుసుకోవాలి. వాటిని జీవితంలో పాటిస్తే జీవితంలో గొప్ప పొజిషన్కు వెళ్తారు. కాబట్టి అందరూ మంచి విషయాలు తెలుసుకొని జీవితంలో ఆచరించి జీవితంలో గొప్ప పొజిషన్కి వెళ్ళాలని కోరుకుంటూ, ఇక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.